Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ బియ్యపిండి అట్లు. ఇవి చేయడానికి ముందుగా ఒక బౌల్లో బియ్యపిండిని తీసుకోవాలి. ఇక్కడ నేను 1 కప్పు బియ్యపిండిని తీసుకున్నాను. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులో కొద్దిగా పెరుగు వేసుకొని కలుపుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ నేను చూపించే కన్సిస్టెన్సీలో ఉండేంత వరకు కలుపుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దోశ పెనం పెట్టుకొని దానిపైన కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇట్లా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్ పీస్తో మొత్తం పాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దానిపైన మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఎండుమిరపకాయ ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇట్లా వేసుకొని పైనుంచి ఇంకా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇవన్నీ ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్తో అట్టులాగా పోసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకొని దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని 2 to 3 minutes వరకు ఉంచి ప్లేట్ తీయాలి. పైనంతా బాగా ఉడికింది కదా, ఇప్పుడు ఇట్లా రివర్స్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, బియ్యపిండి అట్టు రెడీ అయిపోయింది. ఇది మ్యాంగో చట్నీతో కానీ లేకపోతే నార్మల్గా తిన్నా కానీ బాగుంటుంది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.